ఈనాడు నూట ఇరవై తొమ్మిది సూరారం డివిజన్లోని షాపూర్ నగర్ మెయిన్ రోడ్డులోని ఎంజే గార్డెన్ లో BRS పార్టీ విప్, ఎమ్మెల్యే కేపీ. వివేకానంద ఆధ్వర్యంలో నిర్వహించిన "దావత్-ఇ-ఇఫ్తార్" కార్యక్రమంలో మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, ఎమ్మెల్సీ మరియు బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు శంభీపూర్ రాజు ముఖ్య అతిథులుగా పాల్గొని ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడుతూ. ఇఫ్తార్ విందు మత సామరస్యానికి ప్రతీక. ఇఫ్తార్ విందులో ఇతరులు పాల్గొనడం సోదరభావాన్ని పెంపొందిస్తుంది మరియు లౌకిక విలువలను కాపాడుతుంది. ముస్లిం సోదరులు నెలల తరబడి కఠినమైన నియమాలతో అల్లాను ప్రార్థిస్తారు మరియు అల్లా దయతో ప్రజలందరూ సంతోషంగా జీవించాలని కోరుకుంటారు. అనంతరం ముస్లిం సోదరులకు ఖర్జూరం తినిపించి ఉపవాస దీక్ష విరమించారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నియోజకవర్గ నాయకులు, మత పెద్దలు, మైనార్టీ నాయకులు, మైనార్టీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
वो वजीर आला थे, जो भाईचारा और खुशी हमें देखने को मिली, गरीबों के लिए जो मदद हमें देखने को मिली, एक दूसरे की रीत और रिवाज को इज्जत देने की तरीका जो हम हमको देखने को मिली, आगे भी जाके वो बरकरार रहे। मैं सियासी बात नहीं रखना चाहता, सियासी बात नहीं करना चाहता, क्योंकि ये जगह नहीं है, ये, ये वक्त नहीं है। पर इंशाअल्लाह फिर एक बार जिस तादाद से आपने विवेक भाई को और हमारी पार्टी को यहाँ जिताई कुतुबुल्लापुर में, आगे भी जाके फिर एक बार वैसे ही शानदार जीत मिलेगी और इंशाअल्लाह तीन चार साल बाद केसीआर साहब फिर से वजीर आला बनेंगे और शानदार इफ्तार फिर एक बार यही इंतजाम किया जाएगा। आप सबका शुक्रिया बहुत बहुत, और आप सबको फिर एक बार रमजान मुबारक देना चाहता हूँ। Thank you, शुक्रिया।